హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing. ఏపీలో Talliki Vandanam రెండో విడత డబ్బులు రిలీజ్ చేసేందుకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఇప్పటికే Talliki Vandanam నగదును లబ్ధిదారులకు విడుదల చేసింది కూటమి ప్రభుత్వం. ఇక రెండో విడత Talliki Vandanam నిధులను గురువారం ప్రభుత్వం విడుదల చేయనుంది. సుమారు పది లక్షల మంది విద్యార్థులు రెండో విడతల్లో లబ్ధి పొందనున్నారు. ఒకటో తరగతి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చేరిన విద్యార్థులకు రెండో విడతలో Talliki Vandanam నిధులు జమవుతాయి. జూన్ పన్నెండున తొలి విడతగా ఇప్పటికే తల్లుల బ్యాంక్ అకౌంట్లలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒక్కొక్కరికి పదమూడు వేల చొప్పున జమ చేసిన సంగతి తెలిసిందే. అయితే తొలి విడతలో పలు కారణాలతో కొందరికి డబ్బులు జమ కాలేదు. అలాగే ఒకటో తరగతి, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే వారికి కూడా డబ్బుల్ని ఇవ్వలేదు. ప్రభుత్వం Talliki Vandanam పథకం తొలి విడతలో డబ్బులు రాని వారు మరోసారి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇచ్చింది. ఆ అప్లికేషన్లను పరిశీలించి అర్హుల జాబితాను సిద్ధం చేసింది. అలాగే ఒకటో తరగతి, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరిన వారి లిస్టును కూడా రెడీ చేస్తుంది. ఒకటో తరగతి, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థుల తల్లులకు డబ్బులు విడుదల చేస్తారు. కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ, సిబిఎస్ఈ విద్యా సంస్థల్లో చదువుతున్న తొమ్మిది పాయింట్ ఐదు ఒకటి లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో ఈ నెల పదిన Talliki Vandanam నగదు జమ చేయనుంది చంద్రబాబు ప్రభుత్వం. వివిధ కారణాల వల్ల నగదు అందని వారి దరఖాస్తుల్ని పరిశీలించిన ప్రభుత్వం అర్హత ఉన్నవారికి కూడా డబ్బులు జమ చేయనుంది. మొత్తం ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పది మంది విద్యార్థులకు గాను ఏడు లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది తల్లుల ఖాతాల్లో పదమూడు వేల చొప్పున జమ చేస్తారు. మొదటి విడతలో కొందరు అర్హులైనప్పటికీ డబ్బులు రాలేదు. వారు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయాల్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు వారి సమస్యలను పరిష్కరించారు. అర్హులుగా తేలిన ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల మంది కూడా ఇప్పుడు Talliki Vandanam డబ్బులు జమ చేస్తారు. ఇక మరోవైపు ఒకటో తరగతి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చేరిన విద్యార్థులకు రెండో విడతలో Talliki Vandanam నిధులు అందుతాయి. అలాగే మొదటి విడతలో అర్హుల జాబితాలో ఉన్న ఒకే కుటుంబంలో ముగ్గురు కంటే ఎక్కువ మంది ఉన్నవారు, ఆధార్ నంబర్లు సరిగా నమోదు చేయని సుమారు లక్ష మందికి గత నెలలో జమను పెండింగ్లో ఉంచారు. వారి కూడా ఇప్పుడు విడుదల చేయనున్నారు. విద్యా హక్కు చట్టం కింద అడ్మిషన్లు పొందిన నలభై ఆరు వేల మంది విద్యార్థుల నగదును వారి తల్లులకు కాకుండా నేరుగా పాఠశాలలకు చెల్లించనున్నారు. మొత్తం పదకొండు లక్షల మంది వివరాలను పాఠశాల విద్యాశాఖ సచివాలయ శాఖకు పంపింది. అర్హతల వడపోత అనంతరం సుమారు ఎనిమిది లక్షల మందికి పైగా పథకం అందుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు.
ఇక స్కూళ్లకు సంబంధించి అర్హులైన తల్లుల జాబితాలను నేరుగా టీచర్ల లీప్ యాప్లో పొందుపరుస్తారు. వీరందరికీ ఈ నెల పదిన అకౌంట్లలో డబ్బుల్ని జమ చేస్తారు. అర్హుల జాబితాలో పేరు ఉందో లేదో తెలుసుకునేందుకు ప్రభుత్వం website G S W S hyphen N P M dot A P dot G O V dot అందుబాటులో ఉంచింది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ స్టేటస్ చెకప్ క్లిక్ చేయాలి. అప్పుడు ఏ పథకమో సెలెక్ట్ చేసుకోవాలి. ఆ పక్కనే ఉన్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరును సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ నంబర్, క్యాప్చాను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అనంతరం గెట్ ఓటీపీపై క్లిక్ చేస్తే పథకానికి సంబంధించిన లింక్ చేసిన మొబైల్ నంబర్కు ఓ ఓటీపీ వస్తుంది. దానిని ఆ కాలంలో ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే Talliki Vandanam పథకం అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవచ్చు అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.